అందరికీ నమస్కారం. నా పేరు బుక్కే విశ్వనాథ్ నాయక్, ఆంధ్రప్రదేశ్ గిరిజన సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ గురుకుల పాఠశాలల్లో, రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో గడిచిన ఒక నెల రోజుల కాలం నుండి గిరిజన పేద బిడ్డలు విద్యకు దూరం అయిపోతున్నారు. ఇదే నేపథ్యంలో గత 15 సంవత్సరాలుగా అవుట్ గోయింగ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా ఉపాధ్యాయులు గత 15 సంవత్సరాలుగా 5,000 రూపాయల నుండి 12,000 రూపాయల జీతంతో 15 సంవత్సరాలుగా పాపం నాటి ప్రభుత్వాలు, నేటి ప్రభుత్వాలు గిరిజన పాఠశాలల్లో పనిచేసేటువంటి ఉపాధ్యాయుల దగ్గర వెట్టి చాకిరీ చేపించుకొని ఈరోజు ఉన్న ఫలంగా ఆ ఉపాధ్యాయులు ఆ పాఠశాలలో ఉండేటువంటి స్థానాలలో డిఎస్సి రిక్రూట్మెంట్ ద్వారా నియమించేటువంటి ప్రక్రియ రాష్ట్ర ప్రభుత్వం కొనసాగిస్తున్నది. మీరు డిఎస్సి ప్రక్రియను కొనసాగించండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. అయితే 15 సంవత్సరాలుగా అవుట్సోర్సింగ్ కింద పనిచేసేటువంటి ట్రైబల్ స్కూల్లో విద్యను అందించేటువంటి ఉపాధ్యాయులకు మీరు ఏమి న్యాయం చేస్తున్నారో ఒకసారి ఆలోచన చేయండి. కనీసం వాళ్ళకు కాంట్రాక్ట్ బేసిక్లో అయినా మీరు చేసుకోకుండా, కనీసం డిఎస్సిలో వెయిటేజ్ ఇచ్చేటువంటి పరిస్థితి కూడా లేకోకుండా ఉన్న పలంగా వాళ్ళందరినీ కూడా తీసేసేటువంటి ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం మానుకోవాలి. ఇదే పరిస్థితుల్లో నెల రోజుల నుండి గురుకుల పాఠశాలల్లో, ట్రైబల్ రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో రాష్ట్ర వ్యాప్తంగా అనేక పాఠశాలల్లో 30 రోజుల పాటు ఉపాధ్యాయులు సమ్మెలో ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఉపాధ్యాయులను కనీసం వాళ్ళ పిల్లంపి న్యాయమైన డిమాండ్ను పరిష్కరించాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించుకోపోగా 30 రోజులుగా ఒక్క పీరియడ్, ఒక్క క్లాసు కూడా గిరిజన బిడ్డలకు ఈరోజు పాఠాలు జరిగేటువంటి పరిస్థితి లేదు. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఖరి ఏంటి? గిరిజన పేద బిడ్డలకు విద్యను దూరం చేసేటువంటి కుట్ర జరుగుతోంది. ఆలోచన చేయండి. ప్రభుత్వమేమో కార్పొరేట్ విద్యా ప్రైవేటీకరణగా సమానంగా బడుగు బలహీన వర్గాలలో, ఎస్సీ ఎస్టీ పిల్లలలో, గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి వారందరినీ కూడా కార్పొరేట్ స్థాయిలో మేము విద్యను అందిస్తాం, ప్రభుత్వ విద్యను అందిస్తామని ప్రగల్భాలు చెబుతున్నారు తప్ప ఎక్కడ మరి 30 రోజులుగా ఉపాధ్యాయులు సమ్మెలో ఉంటే ఆ బిడ్డలకు మీరు చేసినటువంటి న్యాయం ఏంటి? ఎందుకు మీరు 15 సంవత్సరాలుగా వెట్టి చాకిరి చేపించుకుంటున్నటువంటి ఉపాధ్యాయులు ఎందుకు రెగ్యులరైజ్ చేసేటువంటి పరిస్థితి నాటి నేటి ప్రభుత్వాలు ఎందుకు నీలివేషాలు వేస్తున్నాయో ఒకసారి ఆలోచన చేయండి. దేశంలో ఎక్కడా టీచింగ్ స్టాఫ్కు, ఉపాధ్యాయులకు అవుట్సోర్సింగ్ విధానం, టీచింగ్ స్టాఫ్ అవుట్సోర్సింగ్ విధానం దేశంలో ఎక్కడా లేదు. ఎందుకు ఈ రాష్ట్రంలో కొనసాగిస్తున్నారు? కనీసం వాళ్ళకి ఎందుకు మీరు కాంట్రాక్ట్ పద్ధతుల్లో కూడా మీరు ఎందుకు రిక్రూట్మెంట్ చేసుకోలేకపోతున్నారు? ఎందుకు ఉద్యోగ భద్రత కల్పించలేకపోతున్నారు? ఎందుకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వలేకపోతున్నారు? ఒక్కసారి ఆలోచన చేయాలి. ఏది ఏమైనా కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి 1653 మంది ఉపాధ్యాయులను వారి యొక్క జీవితాలను కాపాడుతూ, వారి కుటుంబాలను ఆదుకుంటూ, వారి న్యాయమైన డిమాండ్లను పరిష్కరిస్తూ ఈరోజు పేద బిడ్డలైనటువంటి గిరిజన బిడ్డలకు విద్యకు దూరం అవుతున్నారు. ఆకలి కేకలతో ఉండేటువంటి ట్రైబల్స్, ఎరుకుల, యానాది, సుగాలి, చెంచు బిడ్డలు ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ స్కూలుకు పంపించుకోలేక ప్రభుత్వ పాఠశాలకు, ట్రైబల్ స్కూల్కు పంపిస్తే ఆ బిడ్డలకు కూడా చదువు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. కనుక రాష్ట్ర ప్రభుత్వం ఈ కుట్రను మానుకోవాలి. తప్పకుండా ఉపాధ్యాయులను న్యాయమైన డిమాండ్లు పరిష్కరించి పేద గిరిజన బిడ్డలకు విద్యకు దూరం కాకుండా శాస్త్రీయమైనటువంటి విద్యా విధానం అందించాలని చెప్పేసి కూడా ఆంధ్రప్రదేశ్ గిరిజన సమాఖ్య మేము ఈనాడు పోరాటం చేస్తున్నాం.